అందరికీ నమస్కారం. నా పేరు కాత్లే శ్రీధర్, మాది దుబార్పేట గ్రామం, ఇచ్చోడ మండలం, ఆదిలాబాద్ జిల్లా. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్ ఐటీడీఏ పిఓ గారు మరియు DM&HO ఆదేశాల మేరకు ఆదివాసీ సకల కళా సంక్షేమం ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈరోజు పరిసరాల పరిశుభ్రత కార్యక్రమాన్ని ఈరోజు గుడిహత్నూర్ మండలంలోని మచ్చాపూర్, గర్కంపేట్, వాగాపూర్, రాజురా మరియు ఇతరత్ర గ్రామాలలో ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఆదివాసులు ఒక ఆరోగ్యవంతులుగా, ఆరోగ్య సిద్ధులుగా వీరంతా విరజిల్లాలని ఐటీడీఏ పిఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఆదివాసులంతా చెట్లను, చేమలను, గొడ్లను, గోదలను, పాడి పంటలను నమ్ముకొని ఉంటారు కాబట్టి వీరన్నిటినీ పరిశుభ్రంగా ఉంచుతూ, గ్రామాలలో పరిశుభ్రత పాటిస్తూ వీరంతా ఆరోగ్యవంతులుగా ఉండాలని, ఇంట్లో ఉన్నటువంటి కసరు కానీ లేదంటే వీధుల్లో ఉన్నటువంటి పెంటలు కానీ ఇవంతా ఊరికి బయటనేసి వాటిలో తయారయ్యే క్రిములు కానీ దోమలు కానీ అటువంటి ఏమన్నా మళ్ళీ మనకు వచ్చి కొడితే అది మనకు అనారోగ్య బారిన పడేస్తుంది. కాబట్టి ఇతరత్ర డెంగ్యూ మరియు మలేరియా మరియు సీజనల్ వ్యాధులకు గురి చేస్తుంది. కాబట్టి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనమంతా మన జీవితాలను సుఖమయం చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ చెప్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.